హాయ్ వ్యూయర్స్, నేను సంతోష్, మీరు చూస్తున్నారు Santosh tech channel. Friends, ఈరోజు ఈ వీడియో అనేది చాలా important, especially business purpose, home purpose, security సంబంధించింది. మనమైతే రెగ్యులర్గా ఆఫీస్కి, బయటకి టూర్స్కి వెళ్ళినప్పుడు కానీ, మనం బయటకు వెళ్ళినప్పుడు కానీ మన ఇంట్లో వాళ్ళ మీద ఒక టెన్షన్ అనేది ఉంటుంది కదా. లైక్ చిన్న పిల్లలు ఉన్నప్పుడు కావచ్చు, ఎల్డర్స్ అంటే ఏజ్ బార్ ఉన్నవాళ్ళు, పేరెంట్స్, ఇలాంటి వాళ్ళ కోసం వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకు ఒక టెన్షన్ ఉంటుంది కదా. సో లేదంటే మనం లాకేసి ఏదన్నా మనం టూర్స్కి పోయినప్పుడు కావచ్చు, లేదా షాపింగ్ మార్కెట్ అట్లా పోయినప్పుడు ఫస్ట్ గుర్తొచ్చేది అయితే మాత్రం మనకైతే CCcamera's. మనం ఎక్కడ ఉన్నా సరే మన ఇంట్లో దగ్గర జరుగుతున్నాయి, అక్కడ ఆ ఇంటి దగ్గర జరుగుతుంది ఏంటి అనేది అబ్జర్వ్ చేయవచ్చు. అది మన ఫోన్లో వస్తాయి, ఫోన్లో వస్తే మనం దాన్ని అబ్జర్వ్ చేయవచ్చు. సో ఫస్ట్ మనం దానికోసం మనం చేయాల్సిన ఏంటంటే ఫస్ట్ మనం ఏ బ్రాండ్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. వివిధ రకాల బ్రాండ్స్ ఉంటాయి. సో అందులో ఏ బ్రాండ్ అనేది మనం ఒకటి డిసైడ్ కావాలి. సో తీసుకున్న తర్వాత మంచి క్లారిటీ అంటే మెగా పిక్సెల్, దానికి ఒక మెగా పిక్సెల్ రెజల్యూషన్ అని ఉంటాయి. దాన్ని కూడా మనం ఆ క్లారిటీ అనేది ఏది బాగుంటుంది అనేది మనం కూడా చెక్ చేసుకోవాలి. అండ్ రిపేర్స్, సర్వీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని, కొంచెం ఆ వర్షాలు అని అది పడ్డప్పుడు రిపేర్స్ అట్లాంటి సర్వీస్ ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. తర్వాత మనం ఎన్ని కెమెరాస్ మన హోమ్ కోసం సరిపోతుందో చూసుకోవాలి. అంటే మన విడ్త్, అంటే మన డిస్టెన్స్ ఎంత ఉంది, అంటే ఇంటి ముందు బ్యాక్ సైడ్ డెడ్ ఎండ్ ఉందా వెనక, లేదా మనకి సైడ్లకి. మనం కెమెరా సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ఎన్ని కెమెరాలు అనేది మనం ఫిక్స్ కావాలి. ఇంటి కోసం మనం ఎన్ని కెమెరాలు పడతాయి. ఒక ఎగ్జాంపుల్కి మనకి వెనక side, back side dead line ఉంటే మాత్రం అటు అవసరం లేదు. ఎందుకంటే డెడ్ ఎండ్ ఉంటుంది కాబట్టి మనకు అటు అవసరం లేదు. అటు అటు వాల్ వచ్చేస్తుంది కాబట్టి మనం ఇంటి ముందుకు సైడ్లకి ముందుకు పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ మళ్ళీ సెకండ్ వన్ వచ్చేసి DVR select చేసుకోవాలి. DVRను ఏ DVR అనేది మీరు ఎంత ఛానల్ అంటే 4 ఛానల్, 8 ఛానల్ అనేది మీరు DVR అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు 4 ఛానల్ కెమెరాలు సెటప్ అంటే 4 ఛానల్ DVR తీసుకుంటే మన ఫిఫ్త్ వన్ కెమెరా పెట్టరాదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, 8 ఛానల్ తీసుకోవాలి. 8 ఛానల్ తీసుకుంటే మనం అప్ టు 1 to 8 దాకా కెమెరాస్ అయితే మనం దాన్ని పెంచుకోవచ్చు, పెట్టుకోవచ్చు. సో మనం 4 కెమెరాస్ తీసుకొని ఫిఫ్త్ వన్ కెమెరా మన ఫ్యూచర్లో అవసరమైంది అనుకోండి, ఒక కెమెరా ఎక్స్ట్రా మనకు పెట్టాల్సి వచ్చింది అనుకోండి, ఆ కెమెరా మీకు 4 ఛానల్ పనిచేయదు. మీరు అప్పుడు మళ్ళీ 8 ఛానల్ తీసుకోవాల్సి వస్తాయి. అప్పుడు మీరు 4 ఛానల్ పక్క పెట్టాల్సింది. సో అదే ముందే మనం ప్లాన్ చేసుకొని 8 ఛానల్ తీసుకున్నాం అనుకోండి, 4 కెమెరాస్ పెట్టే కాడ మన ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకి ఇంకా ఏదైనా అవసరం అయితే మాత్రం మళ్ళీ ఎక్స్ట్రా కెమెరా యాడ్ చేసుకోవచ్చు. అట్లా అప్ టు 1 to 8 దాకా మనం కెమెరాస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ కెమెరాలు DVR select చేసుకున్న తర్వాత సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే మనకు ఎంత ఎంపీ అంటే ఎంత మెగా పిక్సెల్. ఇప్పుడు 2 MP, 4 MP, 3 MP, 6 MP, 8 MP up to 10 MP దాకా ఉన్నాయి. సో మనకున్న ఏది ఇల్లు మనం ఉంటున్న హోమ్ పర్పస్ కావచ్చు, హోమ్ పర్పస్ అనుకుంటే సో ఇల్లుకు మనం ఈ హోమ్కి మనం ఎన్ని కెమెరాస్ పెట్టచ్చు, అంటే ఎంత విడ్త్ ఉంది, ఎంత డిస్టెన్స్ ఉంది అనేది మనకు చూసుకొని, అంటే ఒక ఎగ్జాంపుల్కి హెచ్డి కెమెరా అనేది మనకు మన కెమెరా పెట్టిన ప్లేస్ నుంచి 30 మీటర్ రేంజ్ మాత్రమే వస్తుంది. అలాంటి ఆ విడ్త్ని చూసుకునే మనం ఆ కెమెరా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. 2 MP, 4 MP అట్లా 3.6 mm అనే లెన్స్ ఉంటుంది. సో ఆ లెన్స్ని బట్టి మనం డిస్టెన్స్ని బట్టి మనం కెమెరా అనేది మనం చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 4 ఛానల్ DVR, 8 channel DVR గురించి మనం మాట్లాడుకున్నాం. మన లోకల్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి. బ్రాండ్ని బట్టి మన కాస్ట్ అనేది ఉంటుంది. 4 ఛానల్ ఒక రేటు, 8 ఛానల్ ఒక రేటు, 16 ఛానల్ are 32 channel ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది. కంపెనీ కంపెనీ బట్టి అంటే బ్రాండ్ని బట్టి కూడా మనకు ప్రైస్ అయితే మనకు తేడా వస్తుంది. 4 ఛానల్ DVR అయితే 3500 to 4000 దాకా, అంటే బ్రాండ్ని బట్టి ఉంటే. అలాగనే 8 ఛానల్ కూడా 4000 చేంజ్ నుంచి వెళ్ళి 5000 దాకా 8 ఛానల్ అయితే ఉంటుంది. ఈ ప్రైస్లో అయితే మనకు వివిధ బ్రాండ్లలో మనకు లభిస్తుంది. తర్వాత మనం హార్డ్ డిస్క్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ హార్డ్ డిస్క్ ఎలా అంటే 500 GB or 1 TB or 2 TB. 8 ఛానల్కి 2 TB, 4 ఛానల్కు 1 TB. రెండు కెమెరాలు పెట్టుకున్న వాళ్ళకేమో 500 GB సరిపోతుంది. ఇప్పుడు 1 TB మాత్రం 4 ఛానల్ DVRలో 1 TB అనేది 10 to 15 days మధ్యలో మనకైతే బ్యాకప్ అనేది వస్తుంది. అది కూడా మనం బ్రాండ్ తీసుకోవాలి. మళ్ళీ వర్షాలకి ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ రికార్డింగ్ అనేది డిస్క్ అనేది హార్డ్ డిస్క్ అనేది పోతుంది, ఆ డిస్క్ అనేది ఎర్రర్ వస్తుంది. సో అలాంటి టైంలో మనకు యూజ్ కాదు. సో అది కూడా మనం బ్రాండెడే తీసుకోవాలి. మనకేమైనా సడన్లీ టైం జరిగినప్పుడు అది బ్యాకప్ లేకపోతే మనకి కెమెరాస్ అన్నీ మనం ఇన్స్టాలేషన్ చేసుకునే అంత వేస్ట్ అయిపోతుంది కదా. సో అది కూడా అది ఇంపార్టెంట్. అది కూడా మనం బ్రాండెడ్ తీసుకోవాలి. అది 1 TB, 2 TB and 4 TB మూడు రకాల మనకు వస్తుంది. 1 TB నుంచి స్టార్ట్ చేసుకుంటే 4 ఛానల్కి 1 TB, 8 ఛానల్కి 2 TB సరిపోతుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకు BNC and DC, BNC pins, DC pins, ఇవి రెండు మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి ఏంటంటే ఇదంతా ఒక ఇవన్నీ కలిపి మనం చేసిన వర్క్ అంతా ఈ ఒక్క దగ్గరనే పోతుంది. ఏంటంటే మనం బిఎన్సి కరెక్ట్ లేకపోయినా, బిఎన్సి అనేది బ్రాండ్ లేకపోయినా, డిసి బిఎన్సి రెండు ఏదైనా ఆ బ్రాండెడ్ ఐటమ్ ఏ కాకుండా అందులో ఈ చిన్న ఐటమ్ అది, బట్ దానివల్లనే మనకు మొత్తం అంతా ఈ సీసీ కెమెరా అంతా డిస్టర్బ్ అయ్యి మొత్తం దాంతోనే జరుగుతుంది మనకు. ఆ బిఎన్సి అనేది మంచి బ్రాండ్ తీసుకోవాలి. వర్షానికి అవుట్డోర్లో ఇండోర్లో ప్రాబ్లం ఉండదు, కానీ అవుట్డోర్లో మ్యాక్సిమం ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. 2-3 మంత్స్కి ఒకసారి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అందుకే మనం బిఎన్సి అనేది కరెక్ట్ తీసుకోవాలి. తీసుకొని ఆ కనెక్టర్ అనేది మనం మంచిగా బయట టేపులు అవన్నీ మనం కరెక్ట్గా వేసుకోవాలి.
దగ్గర నుండి చూసుకోవాలి వాళ్ళు వేస్తున్నారా లేదా అనేది. అవుట్డోర్లో అంటే వర్షానికి తడవడం వల్ల, తర్వాత మళ్ళీ సమ్మర్లో ఎండ కొట్టినప్పుడు అది ఎండ వల్ల కార్బన్ వస్తాయి. కార్బన్ వచ్చేసి ఆ లైన్స్ వస్తాయి. ఆ డీవీఆర్లో ఆ కెమెరా అనేది లైన్స్ వస్తూ ఉంటాయి. ఆ లైన్స్ వచ్చినప్పుడు అనేది మనకు యూస్ఫుల్గా అది ఆ టైంలో. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పవర్ సప్లై. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ పవర్ సప్లై అనేది కూడా మనం బ్రాండ్దే వాడాలి. ఫోర్ ఛానల్కి అనే దానికి 10 ఆమ్స్ తీసుకోవాలి. 8 ఛానల్కి మనం 20 ఆమ్స్ తీసుకోవాలి. 8 ఛానల్కి 20 ఆమ్స్ ఏంటంటే మనం ఫ్యూచర్లో కెమెరాలు పెంచుకుంటాం కదా, ఆ కెమెరాలు పెంచుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఒక్కొక్క కెమెరాకి మళ్ళీ ఒక్కొక్క కొంకొచ్చి మళ్ళీ పెట్టలేం కాబట్టి సో దానికి మనం 20 ఆమ్స్ తీసుకుంటే పవర్ అవుట్పుట్ అనేది బ్రాండ్ తీసుకోవాలి. పవర్ అవుట్పుట్ అనేది కరెక్ట్ మనకైతే వస్తుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి కేబుల్ 3+1 కేబుల్. ఇందులో 3+1 కేబుల్ అంటే ఇది కూడా మనం బ్రాండ్ వాడాలి. మళ్ళీ ఒక 3-4 ఇయర్స్ వరకే ఆ కేబుల్ అనేది మొత్తం చెడిపోతుంది. సో ఇప్పటివరకు అయితే నేను చెప్పిన అన్నీ మీకు కెమెరా సెక్యూరిటీ కెమెరా పర్పస్ అయితే ఇవన్నీ మీకు అవసరమే. మీరు ఇవన్నీ బ్రాండ్ని మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్రాండ్ అనేది మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేస్తే మీకు దాదాపు లైఫ్ లాంగ్ ఇవన్నీ మనకు బెటర్గా చూపిస్తాయి. వీటితో పాటు మనకి ఆ వర్షాలు వచ్చినప్పుడు ఎండకి తడవకుండా మనకి కెమెరాస్ బ్యాక్ సైడ్ పిన్స్ తడవకుండా ఒకటి పీవీసీ బాక్స్లో వస్తుంది 4x4. అవి కూడా మనం ఈ కెమెరాలకు అటాచ్ చేసుకోవాలి. పెట్టుకుంటే ఆ వర్షానికి అది తడవకుండా, వర్షానికి కావచ్చు, ఎండకి ఎండకుండా సమ్మర్లో ప్రాబ్లం వస్తాయి కదా, సో అలాంటప్పుడు కూడా మనకి యూస్ఫుల్గా అనేది ఉంటాయి. క్లిప్స్ మనకి గోడకి ఈ వాల్ అనేది వాల్కి మన స్ట్రేట్గా లైన్ రావాలంటే మన దానికి క్లిప్స్ ఉంటారు, నీళ్ళు క్లిప్స్ అంటారు. ఆ నీళ్ళు క్లిప్లు కొట్టుకుంటూ దగ్గర దగ్గర 1.5 ఫీట్కి ఒకటి, 1.5 ఫీట్కి ఒక క్లిప్ కొట్టుకుంటూ మనం అయితే కేబుల్ని మన జాగ్రత్త మనం దాన్ని పెట్టుకోవాలి. సో మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకేమన్నా సజెషన్స్ చేయాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.